మన తెలంగాణము బంగారు మాగాణము, అభివృద్ధి పదములో పరుగులు తీస్తున్న రాష్ట్రము. మన తెలంగాణము బంగారు మాగాణము, అభివృద్ధి పదములో పరుగులు తీస్తున్న రాష్ట్రము. సస్యశ్యామలం చేయు జీవనదీ జలాలతో, నిత్య నిర్మల హరితవనం మన తెలంగాణం. ప్రతివారికి ఉపాధి పథకాలతో, ఆకలి కేకలు లేని స్వయం సమృద్ధి రాష్ట్రము. మన తెలంగాణము బంగారు మాగాణము, అభివృద్ధి పదములో పరుగులు తీస్తున్న రాష్ట్రము. భద్రాచల రామన్న కరుణాకటాక్షములు, బాసర సరస్వతి అందించు విజ్ఞాన సిరులు, యాదగిరి నరసింహ నిరంతర రక్షణలు, కాళేశ్వరుని నిత్యానుగ్రహములు పొందిన నేల మన తెలంగాణము బంగారు మాగాణము, అభివృద్ధి పదములో పరుగులు తీస్తున్న రాష్ట్రము. ఎవ్వరికైనా ఎందరికైనా అవకాశములందించి, సాంకేతికతలో దేశానికి తలమానికమై, ప్రపంచ సుందరాంగనల పోటీలకు వేదికై, వారి కులుకు నడకల్లో తడిసి ముద్దైన భాగ్యనగరం మన తెలంగాణము బంగారు మాగాణము, అభివృద్ధి పదములో పరుగులు తీస్తున్న రాష్ట్రము.